హాయ్, హలో, నమస్తే. నేను మీ Damodar Kotipalli from your lovely place Konaseema and welcome to my channel Damodar official. Friends, నేను మన యూట్యూబ్ ఛానల్లో మన కోనసీమ ప్రాంతంలో ఇక్కడ ప్రత్యేకమైన ప్రదేశాలు, అలాగే డైలీ యూజ్డ్ కంటెంట్స్ అన్నీ కూడా వీడియోస్ తీసి మన ఛానల్ అయితే పెట్టడం జరుగుతుంది. సో ఇటువంటి మంచి రేర్ వీడియోస్ మీరు చూడాలన్నా, మన ప్రాంత విశేషాలన్నీ మీరు తెలుసుకోవాలన్నా వెంటనే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, Damodar official. సో ఈరోజైతే నేను ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు రావడం జరిగింది. మన ఇంట్లో పిల్లలు నోరు తిరగక ఏం మాట్లాడాలన్నా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. నేను ఇప్పుడు చెప్పబోయే నాలుగు పదాలు కనుక మీరు ప్రతిరోజు మన పిల్లల చేత ప్రాక్టీస్ చేయించినట్లయితే వాళ్ళు ఏ భాష అయినా కూడా అనర్గళంగా, చాలా ధైర్యంగా ఎక్కడైనా కూడా మాట్లాడగలుగుతారు. అదేవిధంగా నేను ఇప్పుడు ఇక్కడ లైవ్లో ఒక పిల్లాడి చేత ఆ నాలుగు పదాలు కూడా మీకు వినిపించబోతూ ఉన్నాను. సో ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు గుణనాగ కృష్ణ పవన్. నోరు బాగా తిరగాలంటే ఈరోజు చెప్పే నాలుగు పదాలు ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. అందులో మొదటిది, నాలుగు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు. ఇప్పుడు మనం స్పీడ్గా చెప్దాం. నాలుగు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు. ఇప్పుడు రెండవది, గాది కింద పందికొక్కు, గాదిలోన కందిపప్పు, గాది కింద పందికొక్కు, గాదిలోన కందిపప్పు. ఇప్పుడు మనం స్పీడ్గా చెప్దాం. గాది కింద పందికొక్కు, గాదిలోన కందిపప్పు, గాది కింద పందికొక్కు, గాదిలోన కందిపప్పు, గాది కింద పందికొక్కు, గాదిలోన కందిపప్పు. ఇప్పుడు మూడవది, లక్ష భక్ష్యములు భక్షించు లక్ష్మణునకు ఒక్క భక్ష్యము భక్షించుట లక్ష్యమా? లక్ష భక్ష్యములు భక్షించు లక్ష్మణునకు ఒక్క భక్ష్యము భక్షించుట లక్ష్యమా? ఇప్పుడు కొంచెం స్పీడ్గా చెప్దాం. లక్ష భక్ష్యములు భక్షించు లక్ష్మణునకు ఒక్క భక్ష్యము భక్షించుట లక్ష్యమా? లక్ష భక్ష్యములు భక్షించు లక్ష్మణునకు ఒక్క భక్ష్యము భక్షించుట లక్ష్యమా? లక్ష భక్ష్యములు భక్షించు లక్ష్మణునకు ఒక్క భక్ష్యము భక్షించుట లక్ష్యమా? ఇప్పుడు నాలుగవది, విశ్వక్షేణుడి పుత్రరత్నం తస్కస్కం భట్లు, విశ్వక్షేణుడి పుత్రరత్నం తస్కస్కం భట్లు. దీన్ని మనం కొంచెం స్పీడ్గా చెప్దాం. విశ్వక్సేనుడి పుత్రరత్నం తస్కస్కం భట్లు, విశ్వక్సేనుడి పుత్రరత్నం తస్కస్కం భట్లు, విశ్వక్సేనుడి పుత్రరత్నం తస్కస్కం భట్లు, విశ్వక్సేనుడి పుత్రరత్నం తస్కస్కం భట్లు. సో ఫ్రెండ్స్, మీరు కూడా వీటిని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి, మీకు నోరు బాగా తిరుగుతుంది. Thank you.
Okay friends, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. This is Damodar signing off. Keep smiling. Bye bye.